సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. నిన్న రాత్రి ఇంటికి వెడుతూ ఉంటే జరిగిన సంఘటన నన్నెంత భయపెట్టిందో. ట్రాఫిక్ నిబంధనలను పాటించాలన్న పాఠాన్ని బాగా నేర్పాకే ఎవరికైనా వాహనం నడిపేందుకు లైసెన్సులు ఇస్తారు. నేను ఎంతో జాగ్రత్తగా వాహనాన్ని నడుపుతాను, నిబంధనలన్నింటినీ చక్కగా పాటిస్తాను. అయితే ఇద్దరు యువకులు అత్యంత వేగంగా నడిచే మోటార్ సైకిల్పై అన్ని వాహనాలను అధిగమించి దూసుకుపోతున్నారు. అలాగే వాళ్ళు నా వాహనాన్ని దాటి ముందుకు పోయే ప్రయత్నంలో బస్సు చక్రాల కిందికి వెళ్లేవాళ్లు. బస్సు డ్రైవర్ సమయస్ఫూర్తితో బ్రేక్ వేయబట్టి ఆ యువకులిద్దరికీ ఏం కాలేదు. వాళ్ల ప్రాణాల పట్లే కాదు, ఇతరుల ప్రాణాల పట్ల కూడా ఏమాత్రం గౌరవం లేదు. చుట్టూ చేరిన వారు కోపడుతూ ఉంటే నవ్వుకుంటూ దులుపుకొని వెళ్లిపోయారు ఆ ఇద్దరు యువకులు. ఈ కార్యక్రమం తర్వాత మరిన్ని సంగతులు చెప్పుకుందాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు వెరైటీ ఫుడ్ ను పరిచయం చేసే మీ వంటల సందడి ఈ రోజు కూడా ఒక డిఫరెంట్ రెసిపీతో రెడీగా ఉందండి. అది చేసి చూపించడానికి మనతో పాటు మణి గారు ఉన్నారు. ఈ రోజు మనందరి కోసం ఏ ఐటెం చేసి చూపించబోతున్నారో తెలుసుకుందామా? మణి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ రోజు మా సకులందరి కోసం ఏ ఐటెం చేసి చూపించబోతున్నారు?
ఓట్స్ పొంగల్ అండి.
మరి దానికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
చెప్తాను. ఓట్స్ అండి, పెసరపప్పు, కరివేపాకు, మిర్చి, శనగపప్పు, రెడ్ మిర్చి, గీ, క్యారెట్, కొత్తిమీర, సాల్ట్, జీడిపప్పు, జీరా పౌడర్, ఆవాలు, మిరియాలు, ఇంగువ, జీరా.
మరి ఓట్స్ పొంగల్ కావాల్సిన పదార్థాలని తెలుసుకున్నాం కదా, మరి స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ప్రాసెస్ ఏంటండి?
ఓట్స్ కొద్దిగా రోస్ట్ చేసుకోవాలండి. పెసర పెసరపప్పు ఉడకబెట్టుకుందాము.
వేయించుకోవాలా? ఓకే ఓకే, ఇటువైపు వేయించుదాము, ఇటువైపు ఉడకబెట్టడానికి పెడతాను.
సరే, రోస్ట్ చేసేటప్పటికి అది ఉడికిపోతుంది.
ఓకే, ఈ స్టవ్ కూడా ఆన్ చేస్తాను. ఇది పెసరపప్పు ఉడకబెట్టడానికి కదా, వాటర్ పోయినా సరిపోతుందండి?
కొంచెం ఓట్స్ ఎంత తీసుకుంటే పెసరపప్పు అంత కొంచెం తక్కువ తీసుకో.
పెసరపప్పు అది నానబెట్టిన పెసరపప్పు కదా?
అవును, మామూలుగానే వేసుకోవచ్చు, తొందరగా ఉడుకుద్దని తీసుకొచ్చాను.
ఓకే, నానబెట్టి తీసుకొచ్చారు.
ఉడికి
ఏదైనా ఓట్స్ ఇది ఈక్వల్గా తీసుకోవాలి క్వాంటిటీ. మూత పెట్టచ్చండి?
ఇందులో ఒక స్పూన్ ఇవ్వండి. కొంచెం గీ వేసుకుని వేపుకుందాం.
అంటే దీంట్లో ఆయిల్ అనేది యూజ్ చేయాల్సిన అవసరం లేదా?
లేదు లేదండి,
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము చింతల నుంచి వచ్చాము.
చింతల నుంచి. ఏం చేస్తూ ఉంటారు? హౌస్ వైఫా లేకపోతే ఎంప్లాయ్?
నేను హౌస్ వైఫ్ అయినా ఫ్యాషన్ డిజైనింగ్ చేశానండి.
ఓకే, ఇంట్లోనే చేస్తున్నారు.
ఇంట్లోనే చేస్తాను.
ఇది ఎంతసేపు వేగాలి?
బ్రౌన్ కలర్లో వచ్చేటప్పుడు వేపుకోవాలి.
ఓకే
అది పెసరపప్పు బాగా కొంచెం ఉడకాలండి.
ఓకే, మూత తీద్దాం. ఇంకా ఉడకాలి కదా, ఇంకొక ఐదు నిమిషాలు పడుతుంది రెండింటి మీద కలిపి.
ఇంకా ఉడకాలి.
ఓకే
ఇది బ్రౌన్ కలర్ వచ్చేటప్పటికి అది ఉడికిపోతుంది అండి.
ఓకే ఓకే, ఓట్స్ వేగిపోయినాయి కదండి.
అయిపోయింది.
స్టవ్ ఆఫ్ చేసారా?
అయిపోయింది.
ఓకే, కొంచెం సిమ్లో పెడతాను.
సిమ్లో పెట్టాను.
ఇది ఓట్స్ని మనం ఉడికించిన పెసరపప్పులో వేయాలా?
దాంట్లో పసుపు. అవునండి.
నేను పట్టుకుంటాను. ఇది అటువైపు పెట్టమంటారా? మీకు వీలుగా ఉంటుంది.
సరే.
మార్చుకుందాం స్టవ్.
ఇందులో కొంచెం సాల్ట్ వేసుకో.
దాంట్లో సాల్ట్ వేస్తున్నారా?
సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి.
ఓకే, ఇంకా ఉడకాలా అది? రెండు కలిపిన తర్వాత
కొంచెం అంత మిక్సర్ చేసుకోవాలండి.
ఓకే, మొత్తం బాగా కలుపుకోవాలి.
ఇది పక్క పెట్టేసుకుని పోపు పెట్టుకుందాం.
దాని మీద పోపు పెట్టుకుందామా?
కొద్దిగా గీ వేసుకుందాం.
ఓకే, శనగపప్పు కదండి, పచ్చి శనగపప్పు.
శనగపప్పు, మిరియాలు ఫ్లేవర్ కోసం, ఆవాలు,
ఓకే ఓకే,
జీరా,
అంటే తాలింపు వేసుకోవాలి. మిరియాలు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఇప్పుడు ఎండుమిరపకాయలు వేస్తున్నారు,
ఎండుమిరపచ్చి, కరివేపాకు,
కరివేపాకు,
ఎండుమిర్చి.
పచ్చిమిర్చి. అవి తాలింపు అంతా కూడా బాగా వేగాలి. రెగ్యులర్గా చేస్తూ ఉంటారా ఇది మీరు?
పొద్దుటే బ్రేక్ఫాస్ట్ కింద బాగుంటుందండి. స్నాక్స్ కూడా బాగుంటుంది.
ఓకే,
జీరా పౌడర్ కూడా
జీలకర్ర మనం డైరెక్ట్ వేసాము, తర్వాత జీరా పౌడర్ కూడా వేస్తున్నాం. ఓకే,
ఇందులో కూడా వేసుకోవచ్చు కొంచెం. అట్లనే ఇంగువ,
ఒక్క నిమిషం ఇది తీద్దాము. ఇంగువ, ఇంగువ వేస్తే మంచి స్మెల్ వస్తుంది, అలాగే డైజెషన్కి కూడా చాలా మంచిది.
జీడిపప్పు,
జీడిపప్పులు వేస్తున్నారు, వేగాయి కదా జీడిపప్పు, ఇంకొంచెం వేగాల.
జీడిపప్పు కొద్దిగా
ఓకే, అయిపోయింది కదా ఇది.
అయిపోయింది.
నెక్స్ట్ ఏం దీంట్లో వేసేయాలా?
ఇది అంతే వేసేసేద్దాం.
ఓకే, వేసేసి
ఇది మొత్తం కలబెట్టుకుందాం.
ఆ తాలింపుని ఆ పెసరపప్పు ఓట్స్ వేసిన దాంట్లో బాగా మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ చేసుకో.
నెక్స్ట్ ఇంకేమైనా ప్రాసెస్ ఉందా?
లేదండి, ఇంక అంతే అయిపోయింది.
అయిపోయిందా? చాలా ఈజీ కదా మనకి. పెసరపప్పు ఒక్కటే ఉడకడం ఒక్కటే కొంచెం లేట్ అయింది, అది కూడా చాలా తక్కువ టైము, అదొక్కటే లేట్, తొందరగా చేసుకోవచ్చు.
అయిపోయిందండి.
ఓకే, అయితే మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
తీసేసుకోండి.
క్యారెట్ తురుముతో మనం గార్నిష్ చేసుకుంటున్నాం.
ప్రియమైన సఖీకి మా ఓట్స్ పొంగలి రెడీ.
ఓట్స్ పొంగలి రెడీ అయిపోయింది. ఓకే సఖీ, ఓట్స్ పొంగల్ టేస్ట్ చూసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. ఓట్స్ పొంగల్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఓట్స్, పెసరపప్పు, క్యారెట్ తురుము, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, నెయ్యి, పచ్చిమిర్చి, కరివేపాకు, జీడిపప్పు, ఉప్పు, కొత్తిమీర, ఇంగువ, మిరియాలు, ఆవాలు, జీలకర్ర, జీరా పౌడర్. ఓట్స్ పొంగల్ తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణలి పెట్టి అందులో కొద్దిగా నెయ్యి వేసి ఓట్స్ను లైట్గా వేయించుకోవాలి. వేరొక స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి అందులో వాటర్ వేసి పెసరపప్పును ఉడికించుకోవాలి. ఉడికిన పెసరపప్పులో వేయించిన ఓట్స్, కొద్దిగా ఉప్పు వేసి బాగా కలపాలి. ఇప్పుడు వేరొక బాణలి పెట్టి అందులో నెయ్యి వేసి అది వేడయ్యాక పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, జీరా పౌడర్, ఇంగువ వేసి జీడిపప్పు కూడా వేసి వేగనిచ్చి ఈ తాలింపును ఓట్స్లో వేసి బాగా కలిపి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. తరువాత క్యారెట్ తురుము, కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఓట్స్ పొంగలి రెడీ. ఓట్స్ పొంగల్కి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా, ఇప్పుడు టేస్ట్ చూద్దాం. మణిగారు, నిజంగా చాలా టేస్టీగా ఉందండి. మనకు పెసరపప్పు ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. ఓట్స్లో ఏంటంటే మనం మిల్క్లో మాత్రమే వేసుకుని తింటూ ఉంటాం ఓట్స్ని.
అవునండి,
అలా కాకుండా ఇలా కొంచెం కారంకి సంబంధించిన ఐటెం కదా, చాలా టేస్టీగా ఉంది. Thank you very much అండి, మా సకులందరికీ మంచి ఐటెం చేసి చూపించారు.
హాట్గా ఉంటేనే బాగుంటుందండి, వేడి వేడిది తినాలి, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది.
అంటే వేడిగా ఉన్నప్పుడే తినాలి. Thank you very much అండి వన్స్ అగైన్. చూసారు కదా సకులు, ఓట్స్ పొంగలి చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనాలంటే మాకు కాల్ చేయాల్సిన నంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నాకి కాల్ చేసి వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనండి. ఇది ఇవాల్టి వంటల సందడి. రేపు వంటల సందడిలో మరో వెరైటీ ఐటెంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
నమస్తే.